Welcome back to my channel. నేను మీ Shyamprasanna. ఏంటి మీ పిల్లలు చాలాసార్లు యూరిన్ పాస్ చేస్తున్నారా, చాలాసార్లు మోషన్ పోతున్నారా, అసలు ఏంటిది ఇది ప్రాబ్లమా అంటారా? సరే చూద్దాం. ఈ టాపిక్లో వెళ్ళిపోతే, ఇది చిన్నోడు పుట్టిన కాంచాలి సెకండ్ మంత్ వరకు రోజుకు ఒక నలభై సార్లు ముప్పై సార్లు వెళ్ళేటోడు. ఎవరైనా పిల్లలు ఇలానే మోషన్ వెళ్తే కామెంట్ చేయండి. ఇది అసలు ఎందుకు వెళ్తారు అని నేను ఒకసారి డాక్టర్ని అడిగితే చెప్పిన విషయం ఏంటంటే, పిల్లలు ఎన్నిసార్లు పుట్టినప్పుడు ఎన్నిసార్లు మోషన్ వెళ్తే అంత మంచిదంట, దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదంట. కాకపోతే అది కంటిన్యూగా సిక్స్ మంత్స్ వరకు పోతే మాత్రం డాక్టర్ని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంట. వాళ్ళు చెక్ చేస్తారంట, బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ ఇట్లా అట్లా అన్ని చేస్తారంట. దానిలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు టానిక్స్ ఇట్లా రాస్తారంట. అట్లా ఏం టెన్షన్ పడకండి, త్రీ మంత్స్ వరకు పక్కా తక్కువైపోతుంది. కొంతమంది పిల్లలు ట్వంటీ ఫస్ట్ డే నుంచే తర్వాత నుంచే తగ్గిపోతుంది. అలా ఎందుకు పోతారు అంటే, తల్లి అప్పటి వరకు పొట్టలో ఉన్నప్పుడు అన్ని స్పైసీ ఫుడ్స్ అవి అన్నీ తింటాం కదా, పథ్యం అని ఒకటి పాటిస్తాం కదా, దానివల్ల వాళ్ళకి ఏంటంటే కొంచెం కొంచెం కారం అలవాటు అయిపోద్ది. మన ఫీడింగ్ ద్వారా వాళ్ళకి కొంచెం కారం వెళ్ళడం అట్లా అవుతుంది కాబట్టి ఊకే పదే పదే మోషన్ అనేది పోతారు. అలాగే వాళ్ళకి పాలు అలవాటు అయ్యే వరకు అలానే పోతుందంట. ఆ పేగులు ప పతలా నుంచి కొంచెం మందమయ్యే వరకు అట్లా మోషన్ అనేది వెళ్తారంట. వన్స్ పేగులు మందమైనాక మోషన్ ఆపేస్తారు. ఆ తర్వాత రెగ్యులర్గా వెళ్ళేటట్టు రోజుకు టూ టైమ్స్ త్రీ టైమ్స్ అట్లా వెళ్తారండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ అయితే నచ్చితే like and share, subscribe. Bye.